జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ పలిమెల మండలంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే. పెద్దంపేట వాగు బ్రిడ్జ్, పలిమెల మండలంలో గోదావరి వరద ప్రవాహానికి అత్యవసర సమయాల్లో ఉపయోగించే వాటర్ బోట్ల పనితీరును పరిశీలించిన కలెక్టర్, ఎస్పీ. అనంతరం మారుమూల ప్రాంతాలైన దుమ్మురులో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్న అధికారులు.
Sir, Medigadda barrage, sir, Medigadda barrage లైట్గా పిల్లర్స్ కనబడుతున్నాయి సార్. సార్, ఇవి స్టార్ట్ చేయడం ఇవి కూడా చాలా ఇబ్బంది. లాస్ట్ టైం అక్కడ తెప్పించినప్పుడు గంగారంలో 1 అవర్ పట్టింది స్టార్ట్ చేయడానికి.
అందుకోసమని ఇక్కడ ఏదైనా ఈ
కరెంట్ ప్రాబ్లంలో కొంచెం ఉంది సార్, కరెంట్.
అయితే కరెంటు ఉండదు, ఇది మాకు త్రీ ఫేజ్ కావాలి, బోర్లు కూడా నీళ్ళు వేస్తే పడయి. మాకు గోదావరి నుండి అప్లికేషన్ కావాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. కానీ అది సీతలు ఇంత ముందు కూడా
చూసుకోవాలి ప్రాపర్గా. తర్వాత ఇక్కడ గుడుంబ కూడా నడుస్తుందా? గుడుంబ ఈ విలేజ్లో, ఆ?
ఇంతకుముందు ఉండే సార్, ఇప్పుడు లేదు.
ఎవరు కూడా చేయట్లేదు కదా?
కుటుంబం లేదు.
Okay, okay. ఏదైనా ఉంటే ఈ ప్రాపర్గా మీ హెల్త్ గురించి కూడా ప్రాపర్గా, ఆరోగ్యం గురించి ప్రాపర్గా చూసుకోవాలి.
సార్, అప్పుడు బాగున్నాయని ఇప్పుడు కుటుంబం తక్కువ అయింది.
ఓకే. అందరికీ ఇంకా మంచి హెల్త్ కూడా ఉంటుంది. అదే మాత్రమే ఉండాలి. గుడుంబ తాగి ఏదైనా.